హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి ఉలువలు, నల్లు ఉలువలు ఉంటాయి కదా, వాటితో వడలు చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైనా సరే పెద్దవారైనా సరే. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకి లోపల వరకు బాగా క్రిస్పీగా డీప్ ఫ్రై అవుతుంది, చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ఈ వడలు ప్రిపేర్ చేయడానికి ఉలవల పప్పు తీసుకున్నానండి. ఇది వచ్చేసి నల్ల ఉలవల పప్పు అనమాట. అత్తయ్య వాళ్ళు ఏంటంటే నార్మల్గా మనం కందిపప్పు అలాగే పెసరపప్పు ఎలా ఏ విధంగా పప్పు చేసుకుంటామో వాళ్ళు కూడా ఈ ఉలవల పప్పు వచ్చేసేసి పప్పుగా యూస్ చేస్తారనమాట. రైస్లోకి మామూలుగా పప్పు తీసుకుంటుంటాం కదా, అలా పప్పు ముద్దపప్పు అలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనేంటంటే అలా పప్పు చేయడం మా పిల్లలు కానీ మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా తినరండి, అందుకని చెప్పేసి నేను ఇలా వడలు కానీ కట్లెట్లు కానీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది మీకు డౌట్ రావచ్చు ఉలవ పప్పేనా అని. ఇక్కడ అక్కడక్కడ ఉలవలు కొద్ది కొద్దిగా ఉన్నాయన్నమాట. వీటిని ఫస్ట్ లైట్గా వేయించుకొని తిరగలు ఉంటుంది కదా, అందులో వేసి ఇక్కడ పొడిలాగా కాకుండా కొంచెం బరకగా చేసుకుంటారనమాట, రవ్వలాగా. ఇలా చేసుకున్న దాన్ని పప్పుగా ఎక్కువగా అయితే పప్పుగా యూజ్ చేస్తారు. నేనైతే వడలు ప్రిపేర్ చేశాను. నేనైతే ఎక్కువగా వడలు కట్లెట్లకు మాత్రం యూజ్ చేస్తాను, పప్పు ఎప్పుడూ ట్రై చేయలేదండి. ముందుగా ఈ రవ్వ ఏంటంటే మనం వాటర్లో నానపెట్టేసుకోవాలి. తక్కువలో తక్కువ ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానపెట్టుకోవాలండి. అట్లా నానపెట్టడం వల్ల ఏంటంటే బాగా నాని మనకు వడలు చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ముందుగా క్లీన్ చేసుకుంటున్నాను, కొంచెం పొట్టు అది ఉందన్నమాట. ముందుగా క్లీన్ చేసేసుకొని ఇక్కడ నేను ఒక వన్ అవర్ సేపు నానపెట్టేసుకున్నాను పక్కకి. ఉలవలు అనేది మన హెల్త్కి చాలా మంచిదండి. చాలామంది ఏంటంటే తినడానికి ఇష్టపడరు. నేనైతే ఎక్కువగా ఉలవలతో దోశ అలాగే ఇలా వడలు కట్లెట్లు ఇట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. చాలామంది గుగ్గిళ్ళు చారు వీటికే ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇస్తుంటారు. మనం ఏ నార్మల్గా ఇవి గుగ్గిళ్ళు అనే కాకుండా దోశలు వేసుకున్నా కానీ చాలా బాగుంటాయండి టేస్ట్. అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నేను నాకు ఇంట్లో మొలకలు ఉన్నాయండి, కొద్దిగా శనగలు, అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను మీకు చూపించిన యాడ్ చేయట్లేదండి, ఓన్లీ ఒక గుప్పెడన్నే యాడ్ చేసుకున్నాను అనమాట, ఎక్కువ యాడ్ చేయలేదు. ఇక్కడ మిక్సీ జార్లో వేసుకున్నాను కదా, ఫస్ట్ ఈ కొద్దిగా మాత్రమే యాడ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి మనం ముందుగా నానపెట్టుకున్నాం కదా ఉలువల రవ్వ, అది యాడ్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనం మెత్తగా మిక్సీ పట్టుకున్నా పర్లేదండి. ముందుగా వాటర్ అంతా తీసేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకుంటున్నాను మిక్సీ జార్లో. అలాగే స్పైసీనెస్ కోసం ముందుగా ఒక నాలుగైదు పచ్చిమిర్చి యాడ్ చేసేసానండి, కొంచెం మెత్తగా అవుతుందని చెప్పేసి నేను మెత్తగా పట్టేసుకున్నాను. మనం ఏంటంటే మరీ బరుకుగా కాకుండా మరీ మెత్తగా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అలా అయితే మనకి క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటాయి తినేటప్పుడు. మరీ పిండి అనేది మెత్తగా పట్టేసుకున్నాం అనుకోండి, మనకి వడలు కూడా మెత్తగా వస్తాయన్నమాట. అది చూసి పట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక రౌండ్ వేసేసుకున్నానండి, సెకండ్ రౌండ్ కూడా వేసుకుంటున్నాను. నేను చాలాసార్లు ఇవి ప్రిపేర్ చేసినప్పుడు మినపప్పు వడలేంటి కొంచెం ఒగరొగరుగా ఉన్నాయి అనే వాళ్ళ ఇంట్లో వాళ్ళు, కానీ అవి మినపప్పు వడలు కాదండి, ఉలవలు అంటే తినరని చెప్పేసి నార్మల్ వడలు అని చెప్పేసి పెట్టేదాన్ని అనమాట. హెల్త్కి చాలా మంచిది కదా, ఏదో ఒక రూపంలో తీసుకోవాలి హెల్త్కి మంచిదైనప్పుడు అని చెప్పేసి నా ఉద్దేశము. ఇక్కడ నేను మొత్తం మిక్సీ పట్టేసుకున్నానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రౌండ్గా ఉండ చేసుకుని ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. నేను ఇక్కడ ఉప్పు కానీ ఈ సాల్ట్ యాడ్ చేయలేదు కదా, లాస్ట్లో కొద్దిగా సాల్ట్ అండ్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. మనకు కావాలనుకుంటే కొత్తిమీర, పుదీనా కానీ కరివేపాకు ఇలా మనకు నచ్చినవి యాడ్ చేసేసుకోవచ్చు. నేను అవేమీ యాడ్ చేయకుండా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా ప్రిపేర్ చేయడం ఏంటంటే నార్మల్గా తినొచ్చు, లేదా సాంబార్ కానీ రసం కానీ చారు ఐటమ్స్ చేసుకుంటూ ఉంటాం కదా, వాటిలోకి సైడ్ డిష్గా కూడా పెట్టుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి ఇవి టేస్ట్ వచ్చేసేసి. ఇక్కడ నేను ఉప్పు పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా నేను ప్రిపేర్ చేస్తాను అనేది. ముందుగా రౌండ్గా బాల్ లాగా ప్రెస్ చేసుకొని ఇలా వేళ్ళతో ప్రెస్ చేసుకోవచ్చు, లేదా చేతితోటి గట్టిగా ప్రెస్ చేసేసి ముద్దలాగా చేసి ప్రెస్ చేసుకోవచ్చు అనమాట. మనకి నచ్చినట్టుగా ఉండలుగా చేసేసుకోవచ్చు. కానీ ఆయిల్లో వేసినాక విడిపోదండి. మెయిన్ ఏంటంటే చిన్న ట్రిక్ ఉంటుంది, ఆయిల్లో వేయంగానే విడిపోకుండా ఉండాలంటే ఏంటంటే ఆయిల్లో వేయంగానే మనం కలిపేయకూడదు అనమాట, లేదా మొత్తం చిట్లిపోతుంది. మనం ఇక్కడ యూజ్ చేసేది ఏంటంటే ఉలవలు కాబట్టి కొంచెం రవ్వ రవ్వగానే ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేయగానే చిట్లిపోతుంది అనమాట. ఇక్కడ నేను చేయి వాష్ చేసుకొని మళ్ళీ మీకు చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా చేసుకోవచ్చో. ఈ విధంగా రౌండ్గా ఉండలాగా చేసుకొని ఇలా చేతితోటి గట్టిగా ప్రెస్ చేసేసుకుంటే మనకి వడ షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం మొత్తం ఒకేసారి వడలు సపరేట్గా ప్లేట్లో చేసి పెట్టుకొని ఒకేసారి కావాలన్నా డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా మనం ఒకే ఆయిల్లో వేసుకుంటూ ఎమ్మటెమ్మటి చేసేసుకోవచ్చు అనమాట. చాలా ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ డీప్ ఫ్రై కోసం ముందుగా కళాయిలో స్టవ్ మీద ఆయిల్ పెట్టేసేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవాళ వేసేసుకుంటున్నాను. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలండి, మెయిన్ ఇది ఇంపార్టెంట్, మీడియం హీట్లో ఉండాలి. అంతేకాకుండా మనం వడలు అనేది వేయగానే అస్సలు కదపకూడదండి. కదిపితే ఏంటంటే మొత్తం చిట్లిపోయి పౌడర్ పౌడర్గానే అయిపోతుంది అనమాట ఆయిల్ అంతా. ఇక్కడ నేను ఇందులోకి శనగలు వేసాను కదా, ఇది వచ్చేసి ఆప్షనల్ అండి. నేను ప్రస్తుతానికి ఇంట్లో ఉన్నాయని కొద్దిగా యాడ్ చేశాను అంతే. మనము శనగలు వేయకుండా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసేసి. నేను ఇక్కడ ఒక్కొక్కటి చేయితోటి అప్పటికప్పుడు ఒత్తుక్కుంటూ వేసేసుకుంటున్నాను అనమాట ఆయిల్లో. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ ఎవరు చేయట్లేదండి. కానీ నా వీడియో మీకు వర్త్ అనిపిస్తే, నచ్చింది అనుకుంటే, నా నాకు సపోర్ట్ చేయాలనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్, మర్చిపోవద్దు అది మాత్రం. ఎందుకంటే నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది నాకు కూడా ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. నచ్చుతున్నాయా లేదా, జనాల్లోకి వెళ్తున్నాయా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఎలాంటివి చేయాలి మళ్ళీ అనేది కూడా ఒక ఐడియా వస్తుంది. అందుకని అడుగుతున్నాను అనమాట. మీకు ఎలా అనిపిస్తున్నాయి నా వీడియోస్ అనేది కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ చేయండి చాలు.
మనం ఇలా మొత్తం వడలన్నీ ఆయిల్లో వేసేసిన తర్వాత ఆ పైన నురుగుంటుంది కదా, అదంతా తగ్గిన దాకా కదపకూడదండి. ఎందుకంటే తగ్గేలోపు మనం కదిపేసామనుకోండి పొడి పొడిగాను మొత్తం చిట్లిపోతాయి అన్నమాట. అందుకనే తగ్గిందాకా అస్సలు కదపకూడదు అనమాట. నేను ఇక్కడ ఒక్కొక్కటి చేతితో నొత్తుకుంటూ స్లోగా వేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే నాకు నురగ అనేది తగ్గిందనమాట. నురగ అనేది తగ్గిన తర్వాత మనం ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి తిప్పేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇవి డీప్ ఫ్రై చేసేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది, కానీ మనం డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఈ ఫ్రై కాక ముందుకే తిప్పాలనుకున్నాం అనుకోండి మొత్తం చిట్లిపోతాయి అన్నమాట. చిట్లి ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. అది మెయిన్ ఇంపార్టెంట్. కానీ మనం ఇవి ఒక్కరోజు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మినిమం ఒక వన్ వీక్ కూడా ఉంటాయండి నిల్వ. మనం ఒకసారి పిండి పట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టాలనుకుంటే ఏంటంటే నల్లగా అయిపోతుంది. ఇది ఉలవలు కదా, నల్లగా అయిపోతాయి అన్నమాట ఉలవలు అనేది. మనం ప్రిపేర్ చేసుకోగానే ఎమ్మటే డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం నిల్వ ఉంచుకోవాలి, ఒకవేళ రేపటికి అలా ఉంచుకోవాలి, లేదా ఈవినింగ్ ఉంచుకోవాలి, మార్నింగ్ పట్టుకున్నాము అనుకుంటే మనం ఒకసారి లైట్గా డీప్ ఫ్రై చేసేసి తీసేసుకొని మనం తినే టైంలో మళ్ళీ ఇంకొకసారి డీప్ ఫ్రై చేసుకుంటే బాగుంటాయి అన్నమాట. మనం ఒక్కసారి డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఆ క్రిస్పీనెస్ అనేది నెక్స్ట్ డే మార్నింగ్ వరకు తగ్గదండి, క్రిస్పీగానే ఉంటాయి అన్నమాట. ఈ వడలు అనేది నార్మల్ మినపవడలు ఇవనేది మనం చేసినప్పుడు మాత్రం క్రిస్పీగా ఉండి చల్లారిన తర్వాత నార్మల్ మెత్తగా అయిపోతాయి కదా. ఇవి వచ్చేసేసి అలా ఏమీ కాదండి, మనకి మినిమం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు క్రిస్పీగానే ఉంటాయి వడలని, మెత్తనేది అసలు మెత్తగా అనేది కాదనమాట. ఏంటంటే అప్పుడప్పుడు మార్నింగ్ చేసేదాన్ని, మార్నింగ్ చేసేసి ఒకటి రెండు మిగిలితే అలానే పక్కకు పెట్టేదాన్ని అనమాట. ఈవినింగ్ కానీ నైట్ తినేటప్పుడు కానీ లంచ్లోకి తినేటప్పుడు కానీ సేమ్ అదే క్రిస్పీనెస్ అనేది ఉండేదన్నమాట. అందుకని చెప్తున్నాను. ఒక వాయి తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక వాయి వేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఉలవలి ప్రిపేర్ చేస్తున్నాం కదా, మనకి వేగేటప్పుడు నల్లగా అనిపిస్తాయి కానీ మనకి లోపల వరకు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. మరి ఎక్కువ బ్లాకిష్ కాకుండా కొంచెం రెడ్డిష్గా వచ్చినప్పుడు ఆయిల్లోంచి తీసేసేయండి. మరి ఎక్కువ బ్లాకిష్గా అయితే మాడిపోతాయి అన్నమాట, కొంచెం రెడ్డిష్గా వస్తే సరిపోతుంది. ఎప్పుడు రొటీన్గా మినపవడలు అలాగే అలసందలు కానీ ఇలా కాబూలీ శనగలు కానీ ఇలా చేసుకుంటూ ఉంటాం కదా శనగల వడలు, వాటికంటే ఇవి చాలా బాగుంటాయండి. టేస్ట్లో మాత్రం నాకైతే చాలా బాగా నచ్చుతాయి అనమాట. డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది, లైట్గా ఒకరొకరుగా కార కారంగా అలా తగులుతూ ఉంటుందన్నమాట. మనకి ఇష్టమైతే ఇందులో కొంచెం అల్లం కూడా వేసుకోవచ్చు అండి. అల్లం ఫ్లేవర్ అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు సెకండ్ టైం కూడా డీప్ ఫ్రై అయిపోయాయి, ఆయిల్లోంచి తీసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుందండి ఏ విధంగా డీప్ ఫ్రై అయ్యాయి అని చెప్పేసేసి. మరి మాడకుండా ఈ విధంగా డీప్ ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువ బ్లాకిష్గా అయిపోతే మాడిపోతాయి అన్నమాట, కొంచెం రెడ్డిష్గానే ఉంటాయి. మనకి ఈడ ఉలవలు యూజ్ చేసాం కాబట్టి ఆయిల్లోంచి తీసిన తర్వాత కూడా కొంచెం డీప్ ఫ్రై లాగా కొంచెం అట్లా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట. రెడీ అయిపోయాయండి, సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది కదా నా వీడియో ఎలా అనిపించిందా మీకు అని చెప్పేసి. Thank you very much watching.